తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని క్యాంపు కార్యాలయంలో 49 మంది బాధితులకు 22.44 లక్షల రూపాయల విలువైన CMRF చెక్కులు పంపిణీ చేశారు మంత్రి దుర్గేష్. ఈ నేపథ్యంలో మంత్రి మాట్లాడుతూ ఇప్పటి వరకు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద 437 మందికి 3.32 కోట్ల లబ్ధి చేకూరిందన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, CMRF పేదలకు వరమని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పేదల ఆరోగ్యానికి CMRF భరోసా ఇస్తుందని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, అత్యవసర వైద్య చికిత్స అవసరమైతే సాయం అందించడంలో మంత్రి కందుల దుర్గేష్ ఎప్పుడూ ముందుంటారని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లకు మంత్రి దుర్గేష్ తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులకి, కార్యకర్తలకి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు 49 చెక్కుల్ని 22,44,616 రూపాయలు కలిపి ఈ మొత్తంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఎవరు అవసరంలో ఉంటే వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వెంట వెంటనే చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం నిరంతరం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంత సజావుగా జరగడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వారు ఏ క్షణమైనా సరే మనం అప్లికేషన్ పెడితే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని కూడా మా పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు తీసుకోవడం జరిగింది. మన జిల్లాలో కూడా మొత్తం దిగుబడి 5,29,000 రోజుల్లో దానికి అనుబంధంగా వచ్చేటువంటి డేటా సెంటర్ల వల్ల కానీ, లేకపోతే ఇతరత్ర IT industries వల్ల కానీ అనేక మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం కూడా ఉంది. అలా చూసుకుంటే ఒక పక్కన అభివృద్ధిని, మరో పక్కన సంక్షేమాన్ని రెండింటి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఛానల్స్ వక్రీకరించడం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. కూటమిలో విభేదాలు సృష్టించే విధంగా కొన్ని ఛానల్స్ ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది, కలిసే ఉండి మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.